తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో మోసం చేసేందుకు యత్నిస్తుందని రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు శుభప్రత్ పటేల్ విమర్శించారు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లపై ఇచ్చిన జీవోలో మోసం దాగి ఉందని అన్నారు కేవలం జీవో మేరకు రిజర్వేషన్లను ప్రకటించే అవకాశం ఉంటే ఇరవై రెండు నెలల సమయం ఎందుకు ప్రశ్నించారు జీవోలను కోర్టు కొట్టేస్తుందని తెలిసి డ్రామాలు ఆడుతుందని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి గుర్తు చేశారు రిజర్వేషన్ల కోసం చట్టం చేసి కేంద్రానికి పంపిస్తామని చెప్పిందని అనుకున్నట్లుగా చట్టంలో కేంద్రానికి పంపితే పెండింగ్లో ఉండిపోయిందని చట్టంతో పాటు అసెంబ్లీలో తీర్మానించిన బిల్లు గవర్నర్ వద్ద పెండింగ్లోనే ఉండిపోయాయని అన్నారు కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ కూడా బీసీ రిజర్వేషన్ల విషయంలో పక్షపాత ధోరణిని ప్రదర్శిస్తుందని విమర్శించారు ఈ రెండు పార్టీలకు ఎన్నికల్లో గుణపాఠం తప్పదని అన్నారు కాంగ్రెస్ మోసాలకు ప్రజలకు వివరించి ఎన్నికల్లో బుద్ధి చెప్తామని అన్నారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు భాను నరేష్ గౌడ్ సిద్ధికి శ్రీధర్ మనోహర్ తదితరులు పాల్గొన్నారు ఇస్తామని స్థానిక సంస్థలు ఈ రిజర్వేషన్ ఇచ్చే అంశానికి సంబంధించి గతంలో ఒక డెడికేటెడ్ కమిషన్ చేసి ఆ కమిషన్ ద్వారా అధ్యయనం చేసి రిజర్వేషన్ పెంచుతామన్నారు అది హైకోర్టు కూడా చెప్పింది చెప్పిన సందర్భంలో వీళ్ళు సర్వే చేసిపాక్ అని మొత్తం కూడా తెలంగాణ జనాభా మొత్తం కూడా సర్వే చేసి గతంలో కేసీఆర్ గారు ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే చేసిందో దాంట్లో యాభై శాతం ఉన్నటువంటి ఫీజులను నలభై ఆరు శాతానికి తగ్గించు అన్ని బీసీ సంఘాలు అంతా కూడా తెలంగా తెలంగాణ వ్యాప్తంగా అంతా కూడా ఆందోళన చేసిర్రు దాన్ని వ్యతిరేకించు అయినప్పటికీ వీళ్ళు చెప్పింది ఏంటి మళ్ళీ ముస్లింలను సపరేట్ చూపించారు హిందూ బీసీలు సపరేట్ చూపించారు బీసీలు అన్నప్పుడు మతాలకు అతీతంగా బీసీలుగా ఉన్నారు క్రిస్టియన్లు కూడా బీసీ బీసీసీలో వస్తారు కన్వర్ట్ క్రిస్టియన్స్ అదేవిధంగా బీసీలకు దూదే ముస్లింలకు సంబంధించినటువంటి బీసీ కులాలు కూడా ఉన్నారు బీసీలనే వస్తారు బీసీఈ కావచ్చు బీసీ బీలో ఉన్నటువంటి ముస్లింలు కావచ్చు బీసీగానే చూపించాలి కానీ ప్రభుత్వం చేసినటువంటి ఏంటి బీసీ ముస్లింలని బీసీ హిందువులు అని చెప్పి చూపించి దాంట్లో బీజేపీకి ఒక అవకాశం ఇచ్చినట్టు చేసిర్రు దానికి సంబంధించి రెండు బిల్లులు తీసుకొని వస్తే విద్యా ఉద్యోగాలకు ఒక బిల్లు ఒకటేమో రాజకీయ రిజర్వేషన్ల కోసం లోకల్ బాడీలలో ఒక బిల్లు రెండు బిల్లులు తీసుకొని వస్తే మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులోనే అన్ని పార్టీలు బిఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు ఎంఐఎం కావచ్చు అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా మద్దతు పలికితే ఆ బిల్లులని గవర్నర్ పంపారు గవర్నర్ ద్వారా రాష్ట్రపతి పంపారు పంపి ఇప్పటి వరకు ఆ బిల్లులకు అక్కడ రాష్ట్రపతి ఆమోదించలేదు అట్లనే లో ఉండేది దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీగా కావచ్చు ప్రభుత్వం కావచ్చు ఢిల్లీలో పోయి ఢిల్లీ వేదికలు ధర్నా చేసి ధర్నా చేస్తే వాస్తవాన్ని ఏంది అక్కడ వాళ్ళ కాంగ్రెస్ అధినేతలు రాహుల్ గాంధీ కావచ్చు ఖర్గే గారు కావచ్చు సోనియా గాంధీ కావచ్చు ప్రియాంక గాంధీ కావచ్చు ఎవరు కూడా ధర్నాలో రెండుసార్లు ధర్నాలు చేస్తే రెండు సార్లు కూడా ఎవరు పార్టీ అధినాయకత్వం ఎవరు పాల్గొనలేదు చేయాల్సింది ఏముండే ఈరోజు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు ఢిల్లీలో ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ అక్కడ ఒక ప్రైవేట్ బిల్లు తెచ్చే ప్రయత్నం చేయలేదు లేకపోతే ముందటి నుండి కూడా బీసీ సంఘాలు కావచ్చు బీసీ మేధావులు కావచ్చు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు ముందటి నుండి కూడా చెప్తున్న ఏంటంటే మీరు నలభై రెండు శాతం ఇవ్వాలంటే మీరు తమిళనాడు తరహాలో తమిళనాడు ఏదైతే ఫాలో అయిందో గతంలో తమిళనాడు ఏం చేసింది ఇక్కడ ఒక రాష్ట్రంలో ఒక చట్టం చేసుకొని అఖిలపక్షాన్ని అన్ని పార్టీలను అన్ని కూడా తీసుకొని పోయి ఢిల్లీలో ప్రెజర్ చేసి ఆడ ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి పివి నరసింహరావు నరసింహారావు గారిని ఒత్తిడి చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టించుకోగలిగింది నైన్త్ షెడ్యూల్లో పెట్టించి పెడితేనే దానికి కోట్లలో కోట్లకు పోయే అధికారం ఉండదనేది వాళ్ళ కోట్లలో రక్షణ దొరుకుతుంది అనే ఉద్దేశంతో నైన్త్ షెడ్యూల్లో పెట్టింది ఇప్పటి వరకు కూడా వాళ్ళకి రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ బీసీలోకి యాభై శాతం పద్దెనిమిది శాతం ఎస్సీలకు ఒక శాతం ఎస్సీలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి వీళ్ళు వేసింది ఏంటి ఫస్ట్ ఏమన్నారు చట్టాలు వేసి కేంద్రానికి పంపుతాం రక్షణ కల్పించాలని చెప్పేసి పంపిణా రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి అక్కడ బిల్లులు తర్వాత ఆర్డినెన్స్ తీస్తామని చెప్పేసి మళ్ళొక ఒక జూలైలో ఒకటి క్యాబినెట్ వేసి ఆర్డినెన్స్ ఇస్తామని చెప్పి గవర్నర్ దగ్గర పంపి అది ఇప్పటి వరకు అధక్షణ పెండింగ్లో ఉంది మళ్ళా మళ్ళీ ఏం చేశారు మళ్ళా ఒకటి మళ్ళా కూడా అసెంబ్లీ పెట్టి మొన్న గత మొన్ననే ఫస్ట్కి అసెంబ్లీ పెట్టిర్రు అసెంబ్లీ మళ్ళీ పాస్ చేసుకున్నాం మళ్ళీ అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది అది పెండింగ్ ఉండగా ఈ జియో తీయడం అనేది బీసీ ప్రజల్ని మోసం చేయండి ఎందుకంటే ఈ జియోలు నిజంగానే ఈ జియోతో ఉంటే కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో జియో నంబర్ మూడు వందల తొంభై ఆరు ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ జియో ఇచ్చినప్పటికీ హైకోర్టు కొట్టేసి ఎందుకంటే యాభై శాతం దాటుతున్నది రిజర్వేషన్ మీరు ముప్పై నాలుగు శాతం బీసీలకు ఇస్తే అరవై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది రిజర్వేషన్ పెరుగుతున్నాయి అరవై ఒక్క శాతం అవుతున్నాయి కాబట్టి ఇది సుప్రీంకోర్టులో గతంలో కృష్ణమూర్తి వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా కృష్ణమూర్తి కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు ఎస్సీ ఎస్టీ బీసీ కలిపి యాభై శాతం దాటొద్దు అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పించారు సుప్రీంకోర్టు చెప్పిన ధర హైకోర్టు కొట్టేసింది కేసీఆర్ ఇచ్చినటువంటి జీవోలు కొట్టేసింది వీళ్ళు ఏం చెప్పారు కేసీఆర్ జీవోలు ఇచ్చి మొత్తం కూడా కొట్టుడు పోయినాయి కేసీఆర్ రిజర్వేషన్ తగ్గించిండు ముప్పై నాలుగు శాతం నుండి ఇరవై మూడు శాతం చేసిండు మేము మాత్రం ఇరవై మూడు నుండి నలభై రెండు పెంచుతామన్నారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాలు ఏం చెప్పిండు మళ్ళొక జీవో జివో జీవో జివో తెచ్చిన తన సందర్భంలో చాలా సందర్భాల్లో మంత్రులు కావచ్చు వీళ్ళందరూ కూడా ఎవరు కోర్టుకి పోవద్దు బీసీలకు ఇది ఒక మంచి ఒక బీసీ రాజకీయ చైతన్యం రాజకీయములుగా రాజ్యాధికారం కోసం ఒక మంచి అడుగు పడుతుంది ఎవరు కూడా కోరుకోవద్దని చెప్పేసి కాంగ్రెస్ మంత్రులు ముఖ్యమంత్రి అందరూ అప్పీల్ చేసినటువంటి విషయం మనందరికి తెలిసింది అయితే ఈ జియో ఇవ్వంగానే అసలు జివో పేపర్లలో వస్తున్నప్పుడే కోర్టుకు పోయి సందర్భంలో జివో వచ్చింది జియో వస్తే నిన్న హౌస్ మోషన్ పిటిషన్ ఇస్తుంది ఎవరు వేసింది అంటే ఈయన ఈ రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాధవ్ రెడ్డి అని ఈయన రెడ్డి జాతి అధ్యక్షుడు ఈయన కోట్లేసి ఇది ముఖ్యమంత్రి కాకముందు ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వ్యక్తి అదే విధంగా ఇక్కడ సీతక్కతో పంచాయత్ రాజ్ శాఖ మంత్రి వర్యుడు ఈయన మొత్తం మంత్రులతో కాంగ్రెస్ అధికారం రావడం కోసం కంగనం కట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి ఈ మాధవ్ రెడ్డి ఇప్పుడు ఈయన కోట్ పోయాడు నిన్న ఈయన కోర్టుపోయి చాలా మంది మంత్రులు మొత్తం కాంగ్రెస్ కేబినెట్లో ఎంతమంది మంత్రులుండ్రో అంతమంది మంత్రుల దగ్గర ఈయన చాలా సన్నిహితంగా మొత్తంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థగా నడుపుతున్నాడు రెడ్డి జాగ్రత్తలో ఉన్నాయి ఇంకోటి పిట్టా శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పేసి ఆయన చాలా ఉందాగా ఓన్లీ రెడ్డిల సమస్యల మీదే మాట్లాడతారు అందరు కూడా దాన్ని అప్రిషియేట్ చేస్తారు ఎవరైనా ఉండొచ్చు అగ్రవర్ణాలు ఉన్నా ఎవరున్నా అగ్రవర్ణాలు పేదల కోసం కూడా న్యాయం జరగాలనే దాంట్లో దాంట్లో ఇంకొక అభిప్రాయం లేదు కానీ ఇక్కడ బీసీలకు వచ్చే రిజర్వేషన్ అడ్డుకోవడంలో ఒక చేతితో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినట్టే ఇచ్చి ఇంకో చేతితో ఆపే ప్రయత్నం చేస్తుంది కాబట్టి మేము అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారు కనీసం నీ దగ్గరికి ఎన్నిసార్లు ఇంత క్లోజ్ ఉన్నటువంటి వ్యక్తి కదా నువ్వు పిలిచి ఈయనని కేసు ఉపసంహరించుకునేటటువంటి పరిస్థితి లేదా నీ మంత్రులందరూ కూడా దగ్గరే కదా రెడ్డి అనే వ్యక్తి అంటే నువ్వే ఇస్తావు కొట్టుడు పోతుందని మేము చాలా సందర్భాలు చెప్పిన ఈ జీవోని ఇట్లు ఇస్తే రిజర్వేషన్ వచ్చేది ఉంటే ప్రతి రాష్ట్రం జివోలు ఇస్తారు బీహార్ ఇచ్చిందండి బీహార్ చట్టం చేసింది ఇంకా ఈడ చట్టం కాలేదు మన దగ్గర బీహార్ చట్టం చేసి రిజర్వేషన్ పెంచితే ఆడ పాట్నా హైకోర్టు కొట్టేసింది మేము చెప్పినాం నువ్వు బీహార్ తరహాలో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కొట్టుడు పోతుంది కాబట్టి నువ్వు తమిళనాడు తరహాలో రిజర్వేషన్ పెంచే ప్రయత్నం చేయాలని చెప్పిన రేమో రెడ్డి గారు వినకుండా మళ్ళీ జీవోలు ఇచ్చిందో నిన్న హైకోర్టులో వాదనలు జరిగినాయి వాస్తవానికి ఏంది ఈ జియోకు బేస్ ఏంది ఈ జియోకు బేస్ ఏంది చట్టం కాలేదు ఇంకా బిల్లు ఆ బిల్లుని కోడ్ చేస్తూ వీళ్ళు ఆ బిల్లులను కోడ్ చేస్తూ వీళ్ళు జీవోలు ఇచ్చింది నిన్న జడ్జి గారు కరెక్ట్ అడిగిన నిన్న జడ్జి మీరు చట్టం కానటువంటి దాన్ని అనుగుణంగా మీరు ఎట్లా జీవో ఇస్తారు అని నిన్న హైకోర్టులో వాదనలో అడిగిన అడిగి అడిగితే ఎంత దూరం అంటే ఎవరైతే ప్రభుత్వం తరఫున న్యాయవాది ఉన్నాడో ఏజీ గారు సుదర్శన్ రెడ్డి గారు సుదర్శన్ రెడ్డి గారు నాకు ఇన్స్ట్రక్షన్స్ లేవన్నాడు ఇంత పెద్ద జరుగుతుంది తెలుసు కోర్టులకు పోతారని పేపర్ల న్యూస్ వస్తేనే కోర్టులకు పోయినటువంటి పరిస్థితి తెలుసు సుదర్శన్ రెడ్డి గారు కనీసం ఆడ కోర్టుకి హాజరు కాకుండా ఆయన ఆన్లైన్లో ఆర్గ్యుమెంట్ చేయడం అనేది ప్రభుత్వం చిత్తశుద్ధి ఏమున్నది అనేది తెలుసు ఆయనకి ఇన్స్ట్రక్షన్స్ ఏమంటాడు ఇంత పెద్ద సీరియస్ అంశం హౌస్ మోషన్ వేసారు గతంలో కూడా మొన్న మొన్న కూడా పేపర్లలో అన్ని పేపర్లలో వచ్చినటువంటి వార్తలు తీసుకొని కేసేస్తే మీరు పేపర్ల ఆధారంగా వేస్తే మేము కొట్టే దాన్ని అడ్మిట్ చేయలేరు జియో వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కోట్ అనేది ఎవరు సా కొంత అవగాహన ఉన్న చట్టాల మీద అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ చెప్పగలగారు కోట్ గతంలో కేసీఆర్ గారు నలభై ముప్పై ముప్పై నాలుగు శాతం ఇస్తే కోర్టు పోయినటువంటి వాళ్ళు చూసిన స్వప్న రెడ్డి అనే ఒక ఆమె ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గోపాల్ రెడ్డి అని సర్పంచ్ సంఘం కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ఒక చేత్తో ఇచ్చిండు మళ్ళీ చేత్తోని ఆయన అను శిష్యులనే ఈరోజు కోర్టుకు పంపించి ఈ రిజర్వేషన్ ఎట్లా పోతుంది కాబట్టి మనోడే మనోడే మనవడే కొట్టేసినట్టుండే ప్రయత్నం చేస్తున్నారు చాలా తప్పు ఇది బీసీల మనోభావాలతోని రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి చేస్తుంది ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్ వచ్చినాయి ప్రతి ఊర్లో సర్పంచ్ అయ్యేటటువంటి మా బీసీ రిజర్వేషన్ వచ్చింది కదా నలభై రెండు శాతం లెక్క నేను సర్పంచ్ నిలబడాలని ఎంపీటీసీ నిలబడాలని జెడ్పీటీసీ నిలబడాలని చాలా మంది ఎన్నో కోరికలు వాళ్ళ జీవితంలో ఒక ఏకైకంగా ఒక్కసారన్నా మేము సర్పంచ్ కావాలి ఒక్కసారన్నా ఎంపీటీసీ కావాలి ఒక్కసారన్నా జెడ్పీటీసీ కావాలనే కోరికున్నటువంటి వాళ్ళంతా ఈరోజు వాళ్ళ మనోభావాలతో ఆడుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఇప్పటికన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఈ దాంతో రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు కాబట్టి జీవోలతో రిజర్వేషన్ రావు నువ్వు తమిళనాడు తరాలు నువ్వు పార్లమెంట్లో నువ్వు చేసినటువంటి ఇప్పటి నీ నీకు ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నాడో దేశవ్యాప్తంగా తిరిగి సామాజిక న్యాయం కోసం మాట్లాడే రాహుల్ గాంధీ గారు తెలంగాణ రోజు పులకన చేసిన మేము ఇది మొత్తం దేశానికి రోల్ మోడల్ అనే రాహుల్ గాంధీ గారు ఎందుకు లో ప్రస్తావించలేదు తెలంగాణలో ఈరోజు ఎందుకు ఆ బిల్లులు రాష్ట్రపతి గారు ఎందుకు పెండింగ్ ఉన్నాయి అని ఎందుకు ప్రస్తావించలేరు లేకపోతే ఒక ప్రైవేట్ బిల్లు పెట్టాల్సినటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు కాంగ్రెస్ పార్టీ మీరు రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ అంతా తెలంగాణ కేబినెట్ అంతా తెలంగాణ కాంగ్రెస్ మొత్తం కూడా కమిటీ అంతా ధర్నా చేస్తే జనంత మంత్రంలో రాహుల్ గాంధీ ఖర్గే గారు సోనియా గాంధీ గారు ఎందుకు హాజరు కాలేదు అంటే మీ చిత్తశుద్ధి మీ బ్లడ్ లో కాంగ్రెస్ పార్టీ బ్లడ్ లో ఉన్నది బీసీ వ్యతిరేకం ఎందుకంటే ఫస్ట్ కులగణన అనేది పంతొమ్మిది వందల యాభై కూడా జరగాల్సినటువంటి కులగణనను వ్యతిరేకించి దాన్ని పక్కకు పెట్టింది ఎవరు గారు అదేవిధంగా ఇందిరాగాంధీ గారు మండల్ కమిషన్ వస్తే ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ ఇద్దరు కూడా ఆ నివేదికను అమలు చేయలేదు అదేవిధంగా విపిసింగ్ ఎప్పుడైతే ఆ బిల్లుని మండల్ కమిషన్ నివేదికను పార్లమెంట్లో పెడితే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఈ మండల్ కమిషన్ నివేదిక అమలు చేసి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇస్తే దేశం అవుతుంది సమాజం విచ్ఛిన్నం అవుతుంది అని మాట్లాడినటువంటి రాజీవ్ గాంధీ గారు ఆన్ ఈ రోజు ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించారు కులగణన చేయలేదు మీరు ఈ లెక్కలు లేవు ఎక్కడ పోయినా కోట్ల పోతే ఏమైతుంది అసలు మీ దగ్గర లెక్కలు లేవు లెక్క లేని కారణంగా మీరు ఎట్లా వేస్తున్నారు రిజర్వేషన్లు అని చెప్పేసి లెక్కలు చేయలేదు కాంగ్రెస్ ఈ రోజు చేస్తాం ఇన్ని రోజులు పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు అంటు మోడీ ప్రభుత్వం వాళ్ళు కూడా నిజంగానే చిత్తశుద్ధి ఉంటే బీజేపీని కూడా ప్రశ్నిస్తున్నా మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే కొన్ని పెడుతుండ్రో ఈ నలభై రెండు శాతంలో పది శాతం ముస్లింలు ఉన్నారని కొని పెడుతు ఈడబ్ల్యూఎస్ మీరు ఇచ్చినటువంటి పది శాతం మీరే ఇచ్చిగా ఆ ఈడబ్ల్యూఎస్ లో ఓసీ మిస్లు తీసుకుంటారా బెనిఫిట్స్ మీ మోడీ హయాంలో ఉన్నటువంటి గుజరాత్ లో బీసీలకు రిజర్వేషన్ లేవా మీ ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం ఉన్నటువంటి మహారాష్ట్రలో బీసీలకు రిజర్వేషన్ లేదా అన్నిట్లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి వాళ్ళు ఈ రోజు బీజేపీ ఎత్తున్నటువంటి రాష్ట్రాలలో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి ఈడబ్ల్యూఎస్ లో ముస్లింలకు రిజర్వేషన్లు ఉన్నాయి కానీ తెలంగాణలో మాత్రం ముస్లింలకు రిజర్వేషన్ రావద్దని మాట్లాడేటటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ద్వంద్వ వైఖరి రోటర్ వాళ్ళు కాబట్టి వాళ్ళను కూడా ఎట్లా కడుతున్నాం ఈ రెండు పార్టీలు కూడా ఇప్పటి వరకు దేశంలో బీసీలకు న్యాయం జరిగిందంటే ప్రాంతీయ పార్టీలతో తమిళనాడులో జరిగింది ప్రాంతీయ పార్టీలు కేరళలో జరిగింది ప్రాంతీయ పార్టీలు గతంలో ఎప్పుడు కూడా మార్కెట్ రిజర్వేషన్ లేవు అట్లాంటి రిజర్వేషన్ తెచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో కాబట్టి ప్రాంతీయ పార్టీలతోనే బీసీల మనగడ ఉంటుంది ఈ బీసీలకు ఈరోజు మీరు ఇంకా కూడా జాతీయ పార్టీలుగా కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా మోసం చేస్తున్నాయి బీసీలని ఇప్పటికన్నా ప్రజలందరూ కూడా గుర్తించుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు పార్టీలకు రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు పార్టీలకు రుణపడం తప్పదు ఇంకో విషయం ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి హామీలు చాలా చాలా హామీలు నాలుగు వందల ఇరవై హామీలు కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు చేసింది ఆ హామీలలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం మనం అదేవిధంగా ప్రతి ప్రతీ నెల ప్రతీ సంవత్సరం పదిహేను వేల రూపాయలు కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం అదే విధంగా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మహిళలకు విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు ఇట్లా అనేక రకాల పెన్షన్లను కూడా పెన్షన్లను పెంచుతామన్నారు ఎక్కడ పెంచారు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డటువంటి ఈ బాకీ కార్డు అనేది మేము మొత్తం ప్రజల్లోకి తీసుకోపోవాలి మా నాయకుడు కేటీఆర్ గారు నిన్ననే దీన్ని రిలీజ్ చేసి మొత్తం కూడా చెప్పడం జరిగింది ప్రతి ఇంటి ఇంటికి ఈ తాండూరు నియోజకవర్గం కావచ్చు వికారాబాద్ జిల్లా కావచ్చు మొత్తం కూడా ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ ఎంత బాకీ పడ్డది ఈ ఇరవై రెండు నెలల కాలంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క మహిళకి ఎంత బాకీ పడ్డది ఒక్కొక్క వృద్ధునికి ఎంత బాకీ పడ్డది ఒక్కొక్క నిరుద్యోగికి ఎంత బాకీ పడ్డది ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి ఈ వాళ్ళు ఏదో గ్యారెంటీ కార్డు ఇచ్చారు గతంలో గ్యారంటీ కార్డు అని చెప్పేసి మహాలక్ష్మి అని ఈ గృహజ్యోతి అని ఇట్లా యువ వికాసం అని చాలా ఇచ్చిరు అవేమి అమలు చేయలేరు కాబట్టి ఈ ఇరవై రెండు నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో బాకీ పడ్డటువంటి బాకీ కార్డు ఈ బాకీ కార్డు ప్రతి ఇంటికి దాంట్లో తెలుసుకోవాలి మొత్తం వికారాబాద్ జిల్లా మొత్తం కూడా ప్రతి ఇంటికి చేరవేస్తాం కాంగ్రెస్ చేసినటువంటి మోసగాలను మోసాలను ఎండగడతాం ప్రజాక్షేత్రంలో ఈ రోజు వాళ్ళ ఎన్నికల కోసం మళ్ళా మళ్ళా స్థానిక సంస్థలు ఎన్నికలు పెడతారా లేకపోతే ఇంకో ఎన్నికలు పెడతారా పెట్టండి ఎన్నికలు పెట్టే పరిస్థితి లేదు మీకు తెలుసు ఓట్ల కొట్టుకొడతా అని తెలిసి మీరు డ్రామా చేస్తున్నారు ఎరువు బస్తాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు యూరియా బస్తా కాబట్టి దీన్ని ప్రతి ఇంటికి తీసుకుపోతాం కాంగ్రెస్ ప్రభుత్వం చేసే విధానాలు ప్రజా వ్యతిరేక పాలనా ఎడగట్టి తీసుకుపోయి గుణపాఠం తప్పదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు ఏ బై ఎలక్షన్ వచ్చినా కానీ తప్పకుండా గుణపాఠం చెప్పాలి